శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్, జై హనుమాన్. శ్రీ దాసాంజనేయ స్వామి వారి యొక్క జన్మ ఉత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ నెల ముప్పయో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ఒకటో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు మూడు రోజుల పాటు స్వామివారి యొక్క వార్షికోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ముప్పయో తారీఖు ఉదయం స్వామివారికి విశేషంగా సుప్రభాత సేవ, పంచామృత అభిషేక కార్యక్రమం ఉంటుంది. అనంతరం విశేష అర్చన అలంకారం ఉంటుంది. అలాగే ముప్పయో తారీఖు గురువారము సాయంత్రము ఐదు గంటల నలభై ఐదు నిమిషములకు శ్రీ దాసాంజనేయ స్వామి వారికి లక్ష తమలపాకులతో సింధూరంతో విశేష అర్చన కైంకర్యం జరుగుతుంది. ఈ అర్చన భక్తులు తమ స్వహస్తాలతో చేసుకోవచ్చు అన్నమాట. లక్ష నాగవల్లి దళార్చన అంటారు, దాన్ని తమలపాకులు అంటారు. లక్ష తమలపాకులతో అర్చన కైంకర్యం జరుగుతుంది. అలాగే ముప్పై ఒకటో తారీఖు శుక్రవారం ఉదయం సుప్రభాత సేవ, స్వామివారికి విశేష ఫలరసాలతో అభిషేకము, అమ్మవారికి కూడా సువర్చలాదేవికి కూడా విశేష ఫలరసాలతో అభిషేకము, అర్చన కైంకర్యం నిర్వహిస్తున్నారు. అలాగే ముప్పై ఒకటో తారీఖు శుక్రవారం సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషములకు శ్రీ ఆంజనేయ స్వామి వారికి విశేషముగా స్వామివారికి ప్రీతికరమైన చక్కటి అరటి వనములో అరటి పళ్లతో అర్చన, వెయ్యి నూట ఎనిమిది అరటి పళ్లతో అర్చన. స్వామివారికి కదలీవనం అంటే చాలా ఇష్టము. స్వామివారికి ప్రీతికరమైన అరటి పళ్ళను పెట్టడం మూలాన మంచి ఆరోగ్యం, మంచి జ్ఞానం లభిస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు మంచి విద్యాబుద్ధులు కూడా లభిస్తాయి. స్వామివారికి విశేషంగా సహస్ర అష్టోత్తర కదలీ ఫలార్చన కార్యక్రమం జరుగుతుంది. ఇవి కూడా భక్తులు తమ స్వహస్తాలతో చేసుకోవచ్చు. అలాగే ఒకటో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు విశేషంగా శనివారము హనుమాన్ జయంతి. ఆ రోజు చాలా విశేషం. వైశాఖే మస కృష్ణాయాం దశామ్యం మందవాసరే పూర్వాభాద్ర ప్రసుధ్యాయ ఆంజనేయాయ మంగళమని పరాశర సంహిత అను గ్రంథములో మనకి ఆంజనేయ స్వామి వారు శనివారం జన్మించారు అని చెప్పని చెప్పడం జరిగింది. అలాగే వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి నాడు పుట్టారని, స్వామివారు మందవాసరే అంటే శనివారం అని, పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించారని మనకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మనం కూడా హనుమాన్ జయంతి ఉత్సవాలను అలానే చేసుకున్నాం. స్వామివారు జన్మించింది శనివారం కావున ఈ సంవత్సరం కూడా హనుమాన్ జన్మోత్సవము శనివారం రావటం చాలా విశేషం.
ఆ స్వామివారికి విశేషంగా ఉదయం పూట సుప్రభాత సేవ, అలాగే స్వామివారికి విశేష ద్రవ్యాలతో అభిషేక అర్చన కైంకర్యం జరుగుతుంది. సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషములకు శ్రీ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి వారికి అత్యంత విశేషమైన రీతిలో స్వామివారికి వెయ్యి నూట ఎనిమిది మామిడి పళ్ళతో అర్చన. ఈ అర్చన చాలా విశేషమైనది. ఎవరైతే ఈ అర్చనలో పాల్గొంటారో వారికి కార్యసిద్ధి జరుగుతుందన్నమాట. స్వామివారికి అత్యంత ప్రీతికరమైన ప్రధానమైన ఫలమే మామిడి పండు. అటువంటి మామిడి పళ్ళను స్వామివారికి సమర్పణ చేయటం జరుగుతుంది. అర్చన కైంకర్యం కూడా భక్తులు తమ స్వహస్తాలతో చేసుకోవచ్చు. అలాగే ప్రతినిత్యం కూడా హనుమాన్ చాలీసా పారాయణం, విశేష హారతులు, అలాగే స్వామివారి యొక్క సంకీర్తన కైంకర్యాలు కూడా జరుగుతాయి. ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ మూడు రోజుల పాటు చక్కగా విచ్చేసి కార్యక్రమాన్ని దర్శించి స్వామివారిని దర్శించి విశేషంగా స్వామి యొక్క అనుగ్రహం తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఎండలు తీవ్రంగా ఉండటం మూలాన సామూహిక అర్చనలన్నీ కూడా సాయంత్రం పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా గమనించవలసిందిగా కోరుచున్నాము. హరి ఓం తత్సత్.
ఈ యూట్యూబ్ ఛానల్ను subscribe చేయగలరు.